గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, విద్యుత్ సంస్థలలో నియామకాలు చేపట్టాలనేసి వివిధ క్యాడర్లో ఉన్నటువంటి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు భర్తీ చేయాల్సి మరి ఏపీపీఎస్సి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి భావిస్తుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఇది కంప్లీట్గా ఏపీపీఎస్సి వాళ్ళకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. విద్యుత్ సంస్థలో ఆ దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివిధ క్యాడర్లో దాదాపుగా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పోస్టులు ఏదైతే ఉన్నాయో ఖాళీలు ఉండగా వాటిలో డెబ్బై ఐదు శాతం భర్తీ చేయనుంది. Technical cadre, assistant executive engineering, assistant ఇంజనీర్లకు సంబంధించినటువంటి A E E, A E civil, electronic, telecom, I T and junior ఇంజనీర్లకు సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం అండి. నాన్ టెక్నీషియల్ కేడర్లో junior accounts officer and junior assistant operation నిర్వహణ కేటగిరీలో జూనియర్ లైన్ వేన్లు, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. వెంటనే భర్తీ చేయాల్సిన పోస్టులను ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఇప్పటి అప్పటి తెదేపా ప్రభుత్వము స్వల్ప సంఖ్యలో ఖాళీలను భర్తీ చేసింది. వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో పోస్టుల భర్తీకి పూర్తిగా నిలిపేసింది. సో పదోన్నతులు పదవీ విరమణ తర్వాత చాలా పోస్టులు ఖాళీగా అయ్యాయి. వివిధ కేటర్లో నలభై శాతం పోస్టులను భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మనకు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ మేజర్గా టెక్నికల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు ఖాళీలు ఉన్నాయి. నాన్ టెక్నికల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. ఓ అండ్ ఎంలో ఇక్కడ చూసుకున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు పోస్టులు ఉన్నాయి సార్. మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి సార్ అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్. ఈ పోస్టులను మొత్తం కూడా ఎట్లా డెబ్బై ఐదు శాతం భర్తీకి ప్రభుత్వం అనుమతి అనుమతి ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ డెబ్బై ఐదు శాతం కూడా మరి ప్రభుత్వము భర్తీ ఇచ్చింది కాబట్టి మరి ఇన్నిలో ఎంతవరకు నోటిఫికేషన్ ఇస్తారని దానిపైన ఇక్కడ ఒక సందేహం నెలకొంది. మరి జెన్కోలో ట్రాన్స్కోలో సంఖ్యలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, టెక్నికల్ పోస్టుల్లో ఇక్కడ జెన్కోలో సా శాంక్షన్ అయినటువంటి ఖాళీలు ఎన్ని అయ్యా అంటే ఆరు వందల డెబ్బై ఏడు, ట్రాన్స్కోలో ఎంత సార్ అంటే ఏడు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నాన్ టెక్నికల్ పోస్టులు నూట నలభై అండ్ ఇక్కడ నూట అరవై మూడు పోస్టులు. మొత్తానికైతే మరి పద్దెనిమిది వందల తొంభై పోస్టులు ఇట్లా ఉన్నాయి. సో మొత్తానికైతే ఏపీపీఎస్ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మొన్ననే రీసెంట్గా మూడు నోటిఫికేషన్లు కూడా విడుదల చేసింది. వ్యవసాయము మరి దేవాదాయ శాఖల్లో సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా, అగ్రికల్చర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మరి చాలా ఫాస్ట్గా ఉన్నది. డిఎస్సి ఫలితాలతో కాకుండా మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇటు ఏపీపీఎస్సి చూసుకున్నట్లయితే చాలా భారీ ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి మరి ఉద్యోగ నియామకాలు అయితే చేపడుతున్నారు సార్. ఇక తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చూసుకున్నట్లయితే మరి ఇప్పటివరకు group one, group two, group three పోస్టులు నియామకాలు చేపట్టలేదు. ఈ నియామకాలు పూర్తయిన తర్వాతనే మనకు జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో అది భర్తీ చేస్తారు సార్. ఈ జాబ్ క్యాలెండర్ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి సార్ అంటే దాదాపుగా నలభై వేల పోస్టులు ఖాళీ. ఈ నలభై వేల పోస్టులను ఎట్లా నిర్వహిస్తారు? డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహించినప్పుడు మరి ఎవరిని తీసుకుంటారు సార్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదన భాగంగా ఏ ఏ శాఖల నుంచి ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే ఎస్ఐ కానిస్టేబుల్ చూసుకున్నట్లయితే దాదాపుగా పదహారు వేల పోస్టులు, ఇటు విద్యుత్ శాఖ సంబంధించిన కూడా ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. మరి group one, group two, group three కలిపి దాదాపుగా పదమూడు వేల పోస్టులు ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా భర్తీ దిశగా డిఎస్సిలో ఆరు వేల పోస్టులు ఉన్నాయి. సో ఇవన్నీ భర్తీ దిశగా ఉన్నాయి సార్. ఖచ్చితంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వస్తుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.